Welcome to NML news channel. Visakha RTC bus పూర్తిగా దగ్ధమైన విషయం తెలిసిందే. ఈ ఘటనలో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. బస్సు కెపాసిటీ 65 ఉండగా ప్రమాదం జరగకముందు బస్సులో 130 మంది ప్రయాణికులు ఉన్నారని, అందులో 99 మంది మహిళలు ఉన్నట్లు బస్ కండక్టర్ తెలిపారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బస్ ఆపినప్పుడు పక్కన ఆటో డ్రైవర్ మంటలు గమనించి అప్రమత్తం చేశారని కండక్టర్ తెలిపారు. ఓవర్లోడ్ కారణంగా బస్సులో మంటలు చెలరేగి ఉంటాయని పలువురు అనుమానిస్తున్నారు.
బస్సు నెంబర్ ఎంత?
AP 31 Z 0254.
ఏ బస్సు అండి నెంబరు?
111B.
111B. ఎక్కడికి?
విజయనగరం.
విజయనగరం. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
130 దాటి ఉన్నారు.
130 మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా? మీరు ఎలా గమనించారు?